హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉసిరికాయలతో డ్రై ఆమ్లా క్యాండీలను ఏ విధంగా తయారు చేసుకోవాలో, అలాగే ఉసిరికాయ ముక్కలు నల్లబడకుండా రంగు మారకుండా ఉండడానికి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఆ సీక్రెట్ ఏంటో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే ఉసిరికాయలని ఈ విధంగా ఎండబెట్టుకుని తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటంటే రక్తహీనతతో బాధపడే వారికి రక్తం మెరుగుపడుతుంది. అలాగే నోటి దుర్వాసన కొంతమందికి ఎక్కువ వస్తుంటుంది కదా, అలాంటి ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. ఇలా రోజుకొక ఉసిరికాయ ముక్క తిన్నట్లయితే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాంటి ఉసిరికాయ ముక్కలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసిద్దాం. ముందుగా ఇలా ఉసిరికాయ క్యాండీలను తయారు చేసుకోవడానికి అరకిలో ఉసిరికాయలను తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుని ఈ విధంగా ఏదైనా మరకలు లాంటివి ఉంటే చాకుతో క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకున్న ఉసిరికాయలని మనం ఉడికించి తీసుకుందాం. ఈ ఉసిరికాయలని ఉడికించుకోవడం కోసం ఏదైనా గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఉసిరికాయలు ములిగేంత వరకు వాటర్ వేసుకుని ఉసిరికాయలను వేసుకుని ఒకసారి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఉసిరికాయలు మెత్తగా అయిపోతుంది. ఉసిరికాయలు ఉడికినవి ఎలా చెక్ చేసుకోవాలంటే ఏదైనా స్పోర్క్ కానీ నైఫ్ కానీ తీసుకుని ఒకసారి గుచ్చుకుని చూసుకుంటే లోనికి దిగితే ఉసిరికాయలు ఉడికిపోయినట్టు. ఈ విధంగా కాకుండా స్టీమ్ మీద కూడా ఉసిరికాయలను ఉడికించి తీసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న ఉసిరికాయలను మొత్తం అంతా పూర్తిగా చల్లారేంత వరకు చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని వాటర్ అన్ని డ్రైన్ చేసేసిన తర్వాత ఈ విధంగా తీసుకుంటే ఉసిరికాయ ముక్కలు ఈజీగా ఉడొచ్చేస్తాయి. ఎటువంటి చాకు అవసరం లేదు. చేతితోనే నేను చూపించే విధంగా అన్ని ఉసిరికాయలను ఈ విధంగా ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయ ముక్కలు పూర్తిగా చల్లారేలోపు మనం ఇందులోకి షుగర్ కానీ పటిక బెల్లాన్ని కానీ తీసుకోవాలి. హెల్తీగా కావాలనుకుంటే కనుక ఈ విధంగా పటిక బెల్లం తీసుకోవాలి. పటిక బెల్లాన్ని ఒకసారి ఈ విధంగా దంచుకుని తీసుకోవాలి. డైరెక్ట్గా మిక్సీ జార్లో వేస్తే మిక్సీ జార్ పాడైపోతుంది కాబట్టి ఈ విధంగా దంచుకున్నాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా చేసుకుని తీసుకుంటే ఈ పటిక బెల్లం వెంటనే కరిగిపోతుంది. ఇలా మనం అరకిలో ఉసిరికాయలను తీసుకున్నాం కదా, అరకిలో ఉసిరికాయలకి పావు కిలో పటిక బెల్లం తీసుకోవాలి. మీరు పంచదార అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ముందుగా ఉడికించి పెట్టించుకున్న ఉసిరికాయ ముక్కలను, గ్రైండ్ చేసి పెట్టించుకున్న పంచదార పొడిని వేసుకుని ఉసిరికాయ ముక్కలకి పంచదార అంతా బాగా పట్టేంత వరకు స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉసిరికాయ ముక్కలు నల్లబడకుండా ఉండాలంటే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నిమ్మరసాన్ని పిండుకోవాలి. నిమ్మరసం పిండుకోవడం వల్ల ఎన్ని రోజులైనా ఈ ఉసిరి ముక్కలు అస్సలే నల్లబడవు. మీకు పులుపుకి తగ్గట్టు ఒకటి కానీ రెండు కానీ నిమ్మకాయలను రసం పిండుకోవాలి. ఇలా పిండుకున్నాక మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే కొద్ది కొద్దిగా పంచదార కరిగిపోతూ వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇలా కలిపి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను నేను హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, పంచదార ఏ విధంగా కరిగిపోయిందో. పంచదార కలిపి పెట్టుకున్న ముక్కలను ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు అలాగే పక్కన పెట్టేసుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూడండి, మొత్తం వాటర్ అంతా ఈ విధంగా వచ్చేసింది. వాటర్లోంచి ముక్కలన్నిటిని తీసేసుకుని ఏదైనా ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టేసుకున్నాక ఎండలో పెట్టుకుని ఒక రోజంతా ఎండనిస్తే సరిపోతుంది. లేకపోతే ఫ్యాన్ గాల్లో అయినా ఆరబెట్టుకోవచ్చు. టూ డేస్లో ఆరిపోతాయి. ఇప్పుడు ముక్కల నుండి వచ్చిన జ్యూస్ అంతటిని మనం డ్రింక్ లాగా తాగేయచ్చు. మీకు షుగర్ వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. చూడండి, ఒక రోజంతా ఎండిపోయిన తర్వాత ఈ ముక్కలు ఎలా ఆరిపోయినావో. ఇలా ఆరిపోయాక ఈ ముక్కల్లోకి three to four tablespoons వరకు పంచదార పొడిని కానీ పటికి బెల్లం పొడిని కానీ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ముక్కలకి అందరికీ బాగా కోట్ అయ్యి బాగుంటాయి, స్టోర్ చేసుకోవడానికి బాగుంటాయి, తడి లేకుండా ఉంటాయి. ఇలా తీసుకున్న ముక్కలన్నింటినీ ఏదైనా గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకుంటే, బయట ఉంచుకుంటే ఫోర్ మంత్స్ పాటు నిల్వ ఉంటాయి. అలా కాదు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న ముక్కలు ప్రతిరోజు తీసుకున్నట్లయితే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.